బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ
గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
నౌకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నౌకలేమో ఒక్కపూట కరిగిపాయే. పచ్చరాళ్ళ జూకాలిస్తివి, మరి నాకేమో తుక్కగున్న కోకలిస్తివి. నాది దివిలో జూకాలేమో దగా దగా మెరిసిపాయే, నాకు పెట్టిన కోకలేమో పీలికలై తిరిగిపాయే. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింత.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా పంచగిరి వాసునికి.
ఎల్లుండి డ్యాన్స్ ప్రోగ్రాం మరియు నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున మీరందరూ ఈ కా ఈ కార్యక్రమాలను సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము.
వినాయక చవితి వేడుకలు ఇక్కడ జరుపుకునేందుకు సహకరించిన పెద్దలందరికీ థండర్ గణేష్ తరపున మా ధన్యవాదాలు.